ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే ఫిర్యాదులకు ప్రాధాన్యతనిస్తూ త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ విజయేందిర బోయి అధికారులకు ఆదేశించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి నూట నలభై రెండు ఫిర్యాదులు అందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటుగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావులకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. కాగా అర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. ఫిర్యాదులపై చేపట్టిన చర్యలను వివరిస్తూ అధికారులకు సమాచారం తెలియజేయాలన్నారు. ప్రజావాణికి అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులు హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. మండల ప్రత్యేక అధికారులు గురుకుల పాఠశాలలు, వసతి గృహాలు తనిఖీ చేయాలని, ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలు పర్యవేక్షణ చేయాలి. మండల ప్రత్యేక అధికారులు ఆయా మండలాల్లో ప్రతి వారం గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలు, కేజీబీవీలు, అంగన్వాడీలు తనిఖీ చేయాలన్నారు. ప్రభుత్వ ప్రాధాన్య కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, ఇతర సంక్షేమ కార్యక్రమాలు అమలు, అలాగే ఎంపీడీఓలు, తహసీల్దార్లు, మండల అధికారులతో పర్యవేక్షణ చేయాలని సూచించారు. సోమవారం ప్రజావాణి అనంతరం జిల్లా అధికారులతో నిర్వహించిన సమన్వయ సమావేశంలో మాట్లాడుతూ పథకాలు అమలు, అంగన్వాడీలలో సౌకర్యాలు, గురుకుల పాఠశాలలు, హాస్టల్, ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం అమలు, పరిశుభ్రత తదితర కార్యక్రమాలు పర్యవేక్షించి రిపోర్ట్ చేయాలని సూచించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్ మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం కింద గ్రామాలకు జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించేలాగా సిటిజన్ ఫీడ్బ్యాక్ యాప్ ద్వారా తెలియజేసేలా అవగాహన కల్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Mohan Rao, D R D O Narasimhulu, Z P C E O Venkatareddy పాల్గొన్నారు.
E D F.
Government उनको भेज दी, किसने भेजा? Yes sir, yes sir.